తెలంగాణ రైతాంగాన్ని విజ్ఞప్తి చేస్తున్నా దొడ్డు ఓట్లు పండించకండి దొడ్డు బియ్యం తినే పరిస్థితులు లేవు రేషన్ షాపుల్లో దొడ్డు బియ్యం ఇస్తే మళ్ళీ రేషన్ షాపు బ్లాక్ మార్కెట్లు అమ్ముకుంటూనే ఎవరు తింటలేరు హాస్టల్ పిల్లలకు పెడితే ఆహార కంతి అయిందని ఆరోపణలు వస్తున్నాయి అందుకే తెలంగాణలో ఉండే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కస్తూర్బా పాఠశాలలతో పాటు మధ్యాహ్న భోజన పథకంతో పాటు రేషన్ షాపుల్లో ప్రతి వాడికి సన్న బియ్యం ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకున్నది తెలంగాణ గడ్డ మీద ఈ నేలలో పండిన ఒట్లే సన్న ఒట్టు పండించండి తెలంగాణ సోన పండించండి ప్రతి పేదవాడికి సన్న బియ్యం ద్వారా రీసైక్లింగ్ బియ్యం మాఫియాను ఉక్కు పూక కూకటి వేళ్లతో పెకిలించి ఈ రోజు పేదవాళ్లకు సన్న బియ్యం ఇద్దాం అందుకే తెలంగాణ రైతాంగానికి నా విజ్ఞప్తి సన్న ఒట్లే పండించండి మీరు పండించిన ప్రతి గింజాకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి కొనుగోలు చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది ఇది తెలంగాణ విద్యార్థిని విద్యార్థులతో పాటు తెలంగాణ ఫీధుల మేలు జరుగుతుంది అందుకే సన్న ఓట్లను పండించమని ఈ రోజు నేను విజ్ఞప్తి చేస్తున్నా